నేను వడ్డిస్తా.
చికెన్.
చికెన్ కూడా నేనే వడ్డిస్తా, మటన్ కూడా నేనే వడ్డిస్తా.
మామ్, ఉన్న రెండు చేతులతో ఎన్ని వడ్డిస్తావు? రైస్ నువ్వు వండించిన, కర్రీస్ నువ్వు వడ్డిస్తా.
నేనే అన్ని వడ్డిస్తా కానీ అన్నది నాకు ఇస్తరాకులది.
ఏయ్, నన్ను ఇస్త్రాకులు ఏరుకోమంటావా? టోనీ గాడు ఈ పని అప్పగిచ్చింది నాకు.
హలో, ఇవన్నీ నాకు కూడా అప్పచెప్పాడు.
ఏయ్, ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే?
ఏయ్ ఏయ్, ఏమరా ఎక్కువ మాట్లాడుతున్నా? ఏయ్ ఏయ్ ఏయ్
ఏయ్ ఏయ్ ఏయ్,
రేయ్, ఏంటా గొడవ? ఇట్లంటే ఒకటి వెజ్ వడ్డించండి, ఒకటి నాన్ వెజ్ వడ్డించండి.
నేను వడ్డిస్తా, నేను వడ్డిస్తా, నేను వడ్డిస్తా, నేను వడ్డిస్తా.
నేను వడ్డిస్తా, నేను వడ్డిస్తా, నేను వడ్డిస్తా.
రే రవి, ఏదో ఒకటి తీసుకురా.
నువ్వు మటన్ వడ్డించు, నేను చికెన్ వడ్డిస్తా.
పేదవాళ్ళు.
తీసుకా.
కొంచెం
చాలు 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 అంకుల్.
కొంచెం కొంచెం నా కోసం మొహమాటం వద్దు, నీకు సిగ్గు ఎక్కువ.
చాలు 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 అంకుల్. వద్దు అంకుల్, చాలు.
కొంచెం.
మటన్ వేసుకోండి,
వద్దొద్దు వద్దు, నాకు మటన్ వద్దు,
బాగుంటుంది నిజంగా.
నాకు పప్పు కావాలి.
పప్పు కావాలా? సరే పప్పు
కొంచెం వేయండి.
బాగుందా? ఇప్పుడు నీకు స్పెషల్ ఐటెం తీసుకొస్తా, బాగుంటుంది. పప్పులో పచ్చడి కలుపుకుని తిను, బాగుంటుంది. బాగుందా?
చాలా బాగుంది.
నాకు తెలుసు బాగుంటుందని.
ఏంటి బ్రో, టోనీ ఫ్రెండా? చూస్తుంటే మహారాష్ట్ర ఫేస్ కట్లా ఉంది.
మహారాష్ట్రానా? మాసబ్ ట్యాంక్.
మసబ్ ట్యాంకా?
ఓ ఆగు, ఏంటిది?
చికెన్.
చికెనా? చికెన్ వద్దు, నాకు మటన్ కావాలి.
మటనా?
తిను, కొంచెం తిను.
వద్దండి, చికెన్ వేసుకోండి.
ఏ చికెన్ వద్దు, నాకు మటనే కావాలంటున్నానా?
చికెన్ వేసుకోండి సార్, బాగుంటుంది చికెను.
ఏ చికెన్ నాకు ఎలర్జీ, మటన్ తీసుకురావడానికి ఏంటి నొప్పి?
అంటే అది వాడి దగ్గర ఉంది సార్.
అయితే ఏ మటన్ ఇట్రా, తీసురా.
ఏ వాడిని ఎందుకు పిలుస్తున్నారు? వేసుకోండి చికెన్, వేసుకోండి చికెన్, వేసుకోండి సార్.
ఏయ్ వద్దు వద్దు, ఏయ్ దబాయిస్తావేంటి? బుద్ధుందా లేదా అసలు? అతిథులకి ఇచ్చే మర్యాద ఇదేనా?
అన్నా అన్నా అన్నా, ఏమైందన్నా?
ఏ ఇంతకీ నువ్వెవడు బే?
ఎవరు నేనా? బ్రో గెటప్ చూడు, పెళ్లి కొడుకుని.
ఏ మటన్ ఇమ్మంటే చికెన్ ఇస్తాడేంటి?
ఎందుకన్నా చికెన్ వేసావు?
మటన్ వాడి దగ్గర ఉందిరా.
అన్నయ్య కొంచెం కొంచెం మటన్ ఏమా?
వద్దు, నాకొద్దు, అక్కర్లేదు. I hurt.
Bro ఏమండి
Chicken వేస్తాడంట చికెన్.
అన్నా, నా ఫస్ట్ పెళ్ళన్నా, ప్లీజ్ అన్నా.
సారీరా, ఇంకేం గొడవలు జరగదులే.
వస్తున్నా.
రేయ్ ఏంట్రా టెన్షన్ పడుతున్నావు? ఇది మన ఫంక్షను. అలా ఏం కాదు.
అవును కదా, దొంగతనంగా అన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళి అదే అలవాటైపోయింది.
మందిరా ఫంక్షను.
ఇప్పుడు చూడు ఎలా రెచ్చిపోతాను.
అభి దేక్.
వచ్చేసారా? ఎక్కడ భోజనాలు బాగుంటే ఫంక్షన్లు అన్నింటికి వచ్చేస్తారా అనుకుంటూనే ఉన్నా, ఓసిగా తినే బ్యాచ్ ఇంకా రాలేదురా అనేసి వచ్చేసారు.
రేయ్ ఏం ఆడుతున్నావు?
లేవండ్రా.
హలో, మేమెవరో తెలుసా?
ఎవడైతే ఏంట్రా, లేండ్రా.
Do know who he's?
ఎవడైతే నాకేంట్రా.
దొంగతనంగా వెళ్ళిన ఫంక్షన్లో కూడా ఇన్ని తిట్లు తినలేదురా.
ఛే
అన్నా
రే వచ్చారు టోనీ, వీళ్ళిద్దరిని మొహం చూసారా? ప్రతి ఫంక్షన్లో ఓసిగా మెక్కడానికి వస్తారు చూసావా, వాళ్ళేరా ఇల్లు.
రే హర్ష చెప్పరా.
అన్నా నేను చేసుకుపోయే అమ్మాయి అన్నా, నా బావ.
పిలిచి మరి పరువు తీసావు కదరా, నీ గురించి మా వాళ్ళకి చెప్తానుండు.
నేను కూడా చెప్తా.
బావ బావ బావా, ఓయ్ బావాల ఫ్రెండు, బావకు చెప్పు బావా. అన్నా నా ఫస్ట్ పెళ్ళన్నా, ఆల్రెడీ ఇద్దరు అవుట్ అన్నా, మా బావని కూడా.
రే టోనీ, నెక్స్ట్ నుంచి ఈ గొడవలు ఏం జరగవరా, నన్ను నమ్ము. ఎల్లు.
వస్తున్నా.
బాగైందిరా, నీకు ఇట్నే కావాలి.
రేయ్ నిన్ను నా గురించి మాట్లాడు. రేయ్ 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 నిన్ను చంపేస్తారా ఈరోజు, నువ్వో నేను తేలిపోవాలి.
రేయ్ నువ్వేంట్రా వాళ్ళకి పని అప్పచెప్పావు?
రేయ్ రేయ్ రేయ్
చూసావా ఎదవలు ఎలా కొట్టుకుంటున్నారో?
ఇంక లాభం లేదన్నా, నాకు కావాల్సింది నేనే వడ్డిస్తా.
నిన్ను నిన్ను కాదురా.
రేయ్ పెళ్ళి నీదిరా.
ఏయ్ ఏ
నాకు పెళ్లి కన్నా భోజనాలు ఇంపార్టెంట్. అసలే నాకు వదిలే ఫస్ట్ పెళ్ళన్నా, ఫోన్ నుంచి కూడా ఫ్రెండ్స్ వస్తున్నారు. రేయ్
రేయ్ రేయ్ టోనీ.
ఏయ్ ఏయ్ అబ్బా అబు సార్ వైట్ రైస్ కావాలి
వైట్ రైస్ తినే వాళ్ళ కనబడుతున్నానా? వెళ్ళి బగర్ తీసుకురా పో.
నేను తీసుకొస్తాను, నేను తీసుకొస్తాను.
ఏం పెళ్ళు,
బగారాస్.
అన్నా అన్నా బగారా రైస్,
షిట్.
అన్న చికెనా?
చికెన్ చికెన్ నేను తీసుకొస్తాను.
చికెన్ తీసుకురా పో.
Chicken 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 chicken.
అన్నా చికెన్ చికెన్ వేసుకో అన్నా, వేసుకో, తిను తిను.
Shit. మళ్ళా ఈడే ఇస్తాడు.
చాలు.
నా ఫస్ట్ పెళ్ళి సార్ బాగుందా?
బాగుంది బాగుంది. మటన్ తీసుకురా పో.
ఉంది సార్.
ఉంది ఉంది ఉంది.
షిట్. షిట్.
అన్నా మటన్ అన్నా, తినన్నా.
సార్ ఎలా ఉంది సార్?
బాగుంది.
ఈసారి నేను ఇచ్చా.
వాటర్.
సార్ చల్లండి సార్.
ఏంట్రా నువ్వు పోసేది? తడిచిపోయాడు.
పెళ్లి కొడుకుని.
మనుషులారా మీరు?
అన్నా.
అన్నా అన్నా అన్నా.
నా పెళ్లి మొత్తం నాశనం చేశారుగా.
అర్రే ఏడవకురా. ఈసారి నుంచి కరెక్ట్గా కొట్టిస్తారా, ఏం గొడవ లేకుండా. ఏమంటావు?
అవునవును, is correct, is correct.
అసలు మీరు వడ్డించిన జనాలు ఉన్నారు అక్కడ. బెస్ట్ పెళ్లి నాశనం చేశారుగా.
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా. అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది. అరే వాడు రండ్రా, వీడిని తీసుకురండి రా.